ముఖ్యమంత్రి గారు, మీ మాటలు చూస్తుంటే మూతితో నవ్వాలో ముడితో నవ్వాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగాన్నన్నా మారుస్తారని మాట్లాడు, లేదా రిజర్వేషన్లని ఎత్తేస్తారని మాట్లాడు. భారత రాజ్యాంగాన్ని మారిస్తే ఇంకా రిజర్వేషన్ల చర్చ ఎక్కడిది? రిజర్వేషన్లను మారిస్తే భారత రాజ్యాంగం ఉంటుంది కదా. మరి ఏదో ఒకటి మాట్లాడు. ఈ మోసం చేసుడేంది? రాజకీయ నాయకులు అంటేనే మోసగాళ్ళు అనే ముద్ర ప్రజలలో ఉంది. ఇంకా దానికి తోడు నువ్వు ఎడ్డామంటే మీ గురువు ఎడ్డామను. ఇదేందా? భారత పార్లమెంట్లో లోక్సభ స్థానాలు 545 ఉంటే 2 ఆంగ్లో ఇండియన్లకు తీసేస్తే ఎస్సీలకు 84 కాన్స్టిట్యున్సీ రిజర్వ్ చేస్తే ఎస్టీలకు 47 స్థానాలు రిజర్వ్ చేసింది. అంటే మొత్తం 131, దాంతోపాటు బీసీలు ఇవన్నీ కలిపితే రమారమి 200 కాన్స్టిట్యున్సీల దాకా ఉంటాయి. మరి రిజర్వేడ్ స్థానాల నుంచి గెలిచిన మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటే, రిజర్వేషన్లు రద్దు చేస్తా అంటే ఊకుంటామా? ఊకుంటామా? సరే మేము ఊకుంటాం అనుకో, మీ నాయకుడు ఊకుంటా అన్నాడు కదా, రాజ్యాంగాలను రద్దు చేసినా రిజర్వేషన్లు రద్దు చేసినా దేశంలో అగ్గి మండుతుంది అన్నాడు, దేశానికి అగ్గి పెడతా అంటుండు. ఇక గంత బలమైన మాట మాకు ఇచ్చిన తర్వాత మేము ఎందుకు వెనకకు వస్తాం చెప్పు. అయినా మీరు అంటుర్రు కేంద్రంలో బీజేపీ రాదు, కాలువ దాటినోడు నది ఎట్లా దాటుతాడు, నది ఎట్లా దాటుతాడు అని అంటుండ్రు. మరి కాలువనే దాటలేడు, నది దాటుతారని మీరు ఎట్లా కలలు కంటుర్రా? కలలు కంటుర్రా? ప్రజలు నిర్ణయిస్తారు, మీరెందుకు ఉలికి పడుతుండ్రు? ఏదో అన్నట్టుంది, నది 4 ఆమడలు ఉండగానే ఆ పంచెనెత్తి కట్టుకున్నాడంట, అట్లున్నది మీ కథ. ఇంకేముంటుంది చెప్పు? ఎలా మీరు లేకపోతే ఎమర్జెన్సీ అసలు కారణమే లేకుండా ఎమర్జెన్సీ పెట్టి, ఆ ఎమర్జెన్సీ పీరియడ్లో చట్టసభల ఆమోదం లేకుండా ఇలా రాజ్యాంగ పీఠికలో సామ్యవాద లౌకికవాదాలు పదాలు చొప్పించినట్టు మీ పార్టీ లెక్క అనుకుంటున్నావా? మరి మీరు అట్లా కలలు కంటుర్రా? ఏదో అన్నట్టున్నది. ఇది నడుమంత్ర పోడట పొద్దెరగడు మాపెరగడట, అట్లున్నది మీ కథ. ఎందుకే ఈ నడువంత్ర పనులు, నడువంత్ర సిరులు, ఇది పద్ధతి కాదు. అసలు గడిచిన 10 ఏళ్లలో బీజేపీ ఏం చేసింది, గడిచిన 10 ఏళ్లలో టీఆర్ఎస్ ఏం చేసింది, మీరు వచ్చిన 100 రోజులలో మీరేం చేసిండ్రు, గడిచిన 60 ఏళ్లలో మీరేం చేసిండ్రు, గదాని గురించి చర్చ జరగాలి కదా. లేదంటే తిట్టుకునుడు మీద, లేదంటే అనవసరమైన చర్చల మీద, దాడుల మీద, గొడవల మీద, గీటి మీద చర్చ నడుస్తుందా? ప్రజలు ఓట్లేసిండ్రు, ప్రజల సొమ్ము తిని మీరు పాలన చేస్తుండ్రు. ఆ తిన్న సొమ్ము కన్నా కనీసం న్యాయం చేయాలి కదా. వాటి మీద చర్చ పెట్టుండ్రి. మీరు రేపు ప్రభుత్వంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పుండ్రి, వాళ్ళు ఏం చేస్తారో మీరేం చేస్తారో చెప్పుండ్రి.
కానీ దేశద్రోహ పనులు చేయకూడదు. దేశం ముందు సెల్ఫ్ లాస్ట్. ఈ దేశం ఉంటేనే మనం ఉన్నాం. కాబట్టి దేశ భద్రతకు సంబంధించిన, దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన నిర్ణయాల పట్ల ఆచితూచి వ్యవహరించండి, ఆచితూచి మాట్లాడండి. లేకపోతే ప్రజలు చూస్తుండ్రు, పాతర పెడతారు. అన్ని రాజకీయ పార్టీలు పాతర పెడతారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇలా దేశంలో ఏం నడుస్తుంది, దేశ ప్రజలు ఎటువైపు ఉన్నారు అనేది కూడా గమనించి ఎలా ఏమైనా తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని ముందుకెళ్ళి ఉండ్రి. ప్రజలు స్వాగతిస్తారు. లేదు అంటే పాతర పెడతారు.